కారం, రంగు, రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం, రంగు, రుచి.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. ఏపీ లిక్కర్పై ప్రజాభిప్రాయం, ప్రజలు ఏమనుకుంటున్నారు ఏంటి అనేది Pioneer Poll Strategies వాళ్ళు ఒక సర్వే నిర్వహించారు. ఆ సర్వేలో అసలు ప్రజలు ఏమనుకున్నారు, గత ప్రభుత్వ హయాంలో మద్యం ఎలా ఉంది, ప్రభుత్వం మారిన తర్వాత మద్యం ఎట్లా ఉంది, ఎందుకంటే సరిగ్గా ఈ రోజుకి ఏడాది ఎన్నికల ఫలితాలు వెలువడించి, సో ఈ నేపథ్యంలో ఈ సంవత్సర కాలంలో మరి ఆ మద్యం ఎలా ఉంది, గత ప్రభుత్వ హయాంలో ఎలా ఉంది అనేది ప్రజలకి ఒక ఆలోచన ఉంటుంది కదా. సో ఎందుకంటే ఇది ఎన్నికల ఫలితాలలో కూడా ఖచ్చితంగా కీలకమైన పాత్ర పోషించింది. ఈ నేపథ్యంలోనే Pioneer Poll Strategies వాళ్ళు ఎవరైతే మద్యం ప్రియులు ఉంటారో వాళ్ళ దగ్గర నుంచి సర్వే నిర్వహించి దాని ఆధారంగా ఇచ్చిన రిపోర్టే ఇప్పుడు మీ ముందు పెట్టబోతున్నాను. అది కూడా 25 పార్లమెంటరీ నియోజకవర్గాలలో, అంటే వాళ్ళు సర్వే నిర్వహించింది 25 పార్లమెంటరీ నియోజకవర్గాల్లో మే 10వ తేదీ నుంచి 25వ తేదీ వరకు ఆ శాంపిల్స్ని సేకరించి ఆ రిపోర్టును పంపించడం జరిగింది. సో ఏ ఏ క్వశ్చన్లు అడిగారు, వాళ్ళు దానికి ఏ విధంగా స్పందన తెలిపారు, ఎంత పర్సంటేజ్ అక్కడ ఎన్డీఏకి, అంటే ఇప్పుడు ఏదైతే కూటమి అధికారంలో ఉందో వీళ్ళ మద్యం పైన, అలాగే వైసీపీ మద్యం పైన ఏ విధంగా ఉంది అనేది కూడా మీకు వివరంగా తెలియజేస్తాను. సో ఇక Pioneer Poll Strategies వాళ్ళు అడిగిన మొట్టమొదటి క్వశ్చన్ ప్రజలను అడిగింది ఏంటి అంటే పర్సెప్షన్ ఆఫ్ లిక్వర్ ప్రైసింగ్, అంటే మద్యం ధరల పైన అభిప్రాయం. సో అంటే ఎన్డీఏ అధికారంలోకి వచ్చిన తర్వాత, కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ధరలు పెరిగినాయా, తగ్గినాయా, అలాగే ఉన్నాయా compare to prices of YCP, అంతే కదా. వైసీపీతో కంపేర్ చేసుకుంటే వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ విధంగా ఉన్నాయి. సో క్వశ్చన్ ఏంటంటే, in your opinion how do liquor prices under the current NDA government compare to the prices during the YCP government's tenure అని క్వశ్చన్ అడిగారు. అందులో option A, liquor is now more affordable under the NDA government compare to before. గత ప్రభుత్వం కంటే ఇప్పుడు కొంచెం అందుబాటులోనే ధరలు ఉన్నాయి అనేది ఆప్షన్ ఏ. దానికి 94% మంది ఓకే చెప్పారు. ఇక B, there is no significant difference in liquor pricing between two governments. ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ధరల విషయంలో పెద్ద తేడా ఏమీ లేదు అనే ఆప్షన్కి 6% ఓకే చేశారు. ఆప్షన్ సిలో liquor was cheaper and more accessible during the previous YCP government. YCP ప్రభుత్వంలోనే చీపుగా ఉంది, తక్కువ ధరకు దొరికింది అని చెప్పేసి అని ఆప్షన్ సి పెడితే దానికి 0% మద్దతు తెలిపారు. ఇక majority of respondents across urban and semi urban centres noted that prices under the NDA government are more reasonable and better aligned with quality especially, అంటే మున్సిపాలిటీ ప్రాంతాల్లో కావచ్చు, నగర పంచాయతీ ప్రాంతాల్లో, అంటే అర్బన్, సెమీ అర్బన్ ప్రాంతాల్లో వాళ్ళు ఆ విధంగా అభిప్రాయపడ్డారు. Consumers also appreciated in elimination of price variation and black market premiums common under the previous regime. So ఈ బ్లాక్ మార్కెట్లో అట్లాంటివి ఏమీ లేకుండా ఉన్నాయని చెప్పి చెప్పారు. Next question, availability, brand variety and quality. మద్యం క్వాలిటీకి సంబంధించి క్వాలిటీ క్వాలిటీ అని మొదటి నుంచి చెప్తా ఉన్నారు కదా, సో ఆ క్వాలిటీకి సంబంధించింది అసలు ఎంతవరకు అందుబాటులో ఉంటున్నాయి అనేది. In your opinion, how do liquor prices under the current NDA government compare to the prices during the YCP government's tenure? So second క్వశ్చన్లో ఎన్డీఏ గవర్నమెంట్లోనూ ఆ వైసీపీ సేమ్ కంపారిజను, దాంట్లో అవైలబిలిటీ, బ్రాండ్, ఇదంతా వెరైటీ అంట్లో. The current NDA government has improved both quality and brand options available. Quality improve అయింది, బ్రాండ్ ఆప్షన్స్ కూడా ఎక్కువగా ఉన్నాయి అనేది ఫస్ట్ ఆప్షన్. దానికి 97% మంది ఓకే చేశారు. Below there is not such much difference, పెద్ద తేడా ఏం లేదు అనేది దానికి 3% మంది ఓకే చేశారు. Previous YCP government provided better or more familiar liquor brands అన్నాడు. అంటే వాడు పెట్టిన బ్రహ్మాండమే వైసీపీ ప్రభుత్వంలో అనే దానికి ఆప్షన్ సి పెడితే 0% వచ్చింది. Next question number 3, mode of payment and transaction. చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది. మోడ్ ఆఫ్ పేమెంట్ అంటే మనం నగదు చెల్లిస్తున్నారా, యూపీఐ పేమెంటా, క్యూఆర్ కోడ్ ద్వారా అనేది. So which liquor policy provided you with a more convenient and transparent payment system at the point of purchase? అంటే మీరు మద్యం కొనేటప్పుడు పారదర్శకత ఉందా లేదా, లోపించిందా అనేది కూడా ఇక్కడ క్వశ్చన్ అనమాట. Current NDA government's policy is better with the push for digital transparent payments. అంటే ఈ క్యూఆర్ కోడ్ ద్వారా, స్కానర్ ద్వారా పేమెంట్ చేసేదాన్ని ఎన్డీఏ గవర్నమెంట్ పాలసీ బాగుందా లేదా అని అంటే 98% మంది బాగుందన్నారు. ఆప్షన్ బిలోనేమో రెండు ప్రభుత్వాలు ఈక్వల్గానే ఉన్నాయి ఆ పేమెంట్ విధానంలో అంటే 0% అన్నారు. Preferred with cash based system, ఎక్కువగా క్యాష్ ఇచ్చి చెల్లిస్తే బాగుందా అనే దాన్ని కూడా వైసీపీ ప్రభుత్వంలో అడిగితే ఏ సింపుల్గా అది దానికి 2%. అంటే వైసీపీ ప్రభుత్వంలో ఉన్న పేమెంట్కి ఏమో 2%, ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఉన్న దానికి 98% ఓకే చెప్పారు. నెక్స్ట్ నాలుగో question, health impact due to liquor quality. ఆ లిక్కర్ క్వాలిటీ వలన అనారోగ్య సమస్యలు ఏ విధంగా ఉన్నాయి అనేది. Have you or anyone close to you experienced any health related issues due to liquor consumed, particularly under the previous YCP government? YCP ప్రభుత్వంలో మీకు తెలిసిన వాళ్ళు కానీ లేదా మీరు కానీ ఎటువంటి అనారోగ్య సమస్యలు ఎదుర్కొన్నారు? ఎందుకంటే ఈ ప్రశ్నలు అడిగినంతా కూడా మద్యం ప్రియులనే కాబట్టి అడిగితే దానికి ఏం చెప్పారంటే ఎస్ అని ఆప్షన్ చెప్పి there were noticeable health issues, అప్పుడు చాలా అనారోగ్య సమస్యలు వైసీపీ ప్రభుత్వ హయాంలో అది చెప్తుంది. During the YCP regime that raised concerns about liquor quality. Liquor quality వలన అంటే దాన్ని నాసిరకం అవటం వలన మేము ఇబ్బందులు ఎదుర్కొన్నాము అని మద్యం ప్రియులే 91% మంది చెప్పారు.
No health issues, no significant health issues were observed during either government's tenure. ఏ ప్రభుత్వాలైనా మాకు పెద్దగా ఏమీ లేదు అని అన్నవాళ్ళు 6%. Any health concerns we faced occurred more recently during the NDA government's time. NDA ప్రభుత్వంలోనే మేము ఎక్కువగా అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నామని 3% మంది మాత్రం అన్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో 91% మంది అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నాం ఆ మందు వల్లని, 6% మంది పెద్ద తేడా ఏం లేదని, 3% మంది మాత్రం ఈ ఎన్డీఏ ప్రభుత్వంలోనే ఉందని. Next question number 5, perception of corruption in liquor operations. Perception of corruption అంటే ఈ లంచాలు, ముడుపులు వీటికి సంబంధించి. Do you believe that corruption existed in the management, procurement or sale of liquor during the YCP government's time? చూసారా, లిక్కర్ స్కామ్ జరిగింది అని ప్రజలు మీరు భావిస్తున్నారా ఆ ప్రభుత్వంలో అని చెప్పేసి అంటే ఎస్ అని చెప్పిన వాళ్ళు 94% మంది. Yes, I believe there was widespread corruption and mismanagement in the liquor system under YCP. 94% మంది ఓకే అన్నారు. B, I'm unsure or do not have enough information to make a judgement. నేను దాని గురించి కరెక్ట్గా చెప్పాలి అన్నంత నాకు ఇన్ఫర్మేషన్ అయితే లేదు అన్నవాడు 2%. No, I didn't observe or hear any major corruption during YCP regime. YCP ప్రభుత్వంలో ఎటువంటి కరప్షన్ జరగలేదు అని చెప్పేసి 4% మంది ఓకే చెప్తున్నారు. ఇక దాని తర్వాత question number 6, support for investigation into previous liquor policy. Do you support the NDA government's decision to launch a formal investigation or probe into the liquor policy? ఈ లిక్కర్ స్కామ్ పైన ఈ ఇన్వెస్టిగేషన్ దర్యాప్తు జరపడం అనే దాన్ని సమర్థిస్తారా సమర్థించరా వైసీపీ ప్రభుత్వంలో జరిగిన దానిపైన అంటే దర్యాప్తు చేయాలి అని 85% మంది. Yes, I support the probe, it will being transparency and accountability. So ఖచ్చితంగా అది దర్యాప్తు చేయాల్సిందే, అప్పుడు అసలు ఏం జరుగుతుందో తెలుస్తుంది అనేది 88% మంది. I'm neutral or indifferent about the investigation. Investigation జరిపినా జరగకపోయినా నాకు పెద్దగా ఇబ్బంది ఏం లేదని వాళ్ళు 4%. No, I feel such probes are politically motivated and necessary. అంటే ఇది రాజకీయపరమైన కుట్రగానే భావిస్తున్న వాళ్ళు 8% మంది ఉన్నారు. నెక్స్ట్ ఏడో question, transparency in liquor policy implementation. మొత్తం 9 క్వశ్చన్లు ఉన్నాయండి, కొంచెం టైం ఇక్కడ కొంచెం అర్థం చేసుకోండి. From the consumers view point, which government do you believe offered more transparency in the way liquor was regulated and sold? అంటే పారదర్శకత ఏ ప్రభుత్వ హయాంలో ఉంది అని చెప్పేసి అని. ఎన్డీఏ ప్రభుత్వంలో పారదర్శకత ఉంది అని 97% మంది, పెద్ద తేడా ఏమీ లేదు ఏ ప్రభుత్వంలో అయినా అని 2% మంది, వైసీపీ ప్రభుత్వంలో ఈజీగా బాగుంది, అంత ట్రాన్స్పరెంట్గా ఉంది అన్నవాడు 1%. ఇది. ఇంకా నెక్స్ట్ ఎనిమిదవది, convenience and outlet service and accessibility. అంటే considering factors like crowd management, staff behaviour, wait time and availability, which government ensured. ఇక్కడ మీరు కనుక గమనించినట్లయితే వైసీపీ ప్రభుత్వంలో ఒక పర్టికులర్ టైం ఉండేది, ఉదయం 11 గంటలకు ఇప్పుడు ఓపెన్ చేసి నైట్ 8 గంటలకల్లా క్లోజ్ చేయాలి అని చెప్పేసి, దాంతోపాటుగా క్రౌడ్ ఇదంతా. అయితే ఇప్పుడైతే 10 to 10 అనుకుంటే ఇప్పుడున్న టైమింగ్స్. సో దాంట్లో option A, NDA government has provided a more consumer friendly and efficient system. పెద్దగా ఆ మద్యం ప్రియులు ఇబ్బంది పడకుండా ఆ సమయం కావచ్చు, ఆ షాప్స్ కావచ్చు ఉన్నాయనేది 91% మంది. పెద్ద తేడా ఏమీ లేదు ఏ ప్రభుత్వంలో అన్న వాళ్ళు 6% మంది. వైసీపీ ప్రభుత్వంలోనే బ్రహ్మాండంగా ఉందనేవాళ్ళు 3% మంది. నెక్స్ట్ తొమ్మిదవది లాస్ట్ది, overall trust in liquor policy for public welfare. So taking into account price, quality, health impact, service and governance, which government's liquor policy do you trust more? ఇవన్నీ కలిపి ఏ ప్రభుత్వ హయాంలో బాగుంది అనేది, అది నగదు రూపాన్ని చెల్లిస్తున్నారా, డిజిటల్ పేమెంటా, క్వాలిటీ, బ్రాండ్స్, టైమింగ్స్, ఆ షాప్స్ మొత్తం అన్నిటిని దృష్టిలో పెట్టుకొని చేసిన దాన్ని ప్రస్తుతం కూటమి ప్రభుత్వం కోసం 95% ఓకే చెప్పారు, బ్రహ్మాండంగా ఉందని. I feel both policies అంటే రెండు ఏ పెద్ద తేడా ఏం లేదనేవాళ్ళు 2% మంది, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో బాగుందన్న వాళ్ళు 3% మంది. ఇది పరిస్థితి. అయితే ఇక్కడ కొన్ని కీలకమైన పాయింట్స్ నేను చెప్తాను, ఇది ఏ విధంగా కండక్ట్ చేశారు ఏంటి అనేది కూడా. సో వీళ్ళు చెప్పేది ఏంటి అంటే, Pioneer Poll Strategies వాళ్ళు ఈ సర్వేని కంపారిజన్ ఆఫ్ లిక్కర్ ప్రైసెస్ ఏ విధంగా ఉన్నాయంటే, శాంపిల్ సైజ్ 7,500, పర్ కాన్స్టిట్యుయెన్సీకి 300 మందిని తీసుకున్నారు. అలా 25 పార్లమెంటరీ సెగ్మెంట్ల నుంచి తీసుకున్నారు. ఈ సర్వే పీరియడ్ వచ్చేసి 10 మే 2025 నుంచి 25 మే 2025 వరకు. అందులో gender of respondents 100% male, legal drinking అంటే 18 years 21 years government పెట్టింది కదా, 21 years అనుకోండి ఇప్పుడు. సో ఆ 21 years above వాళ్ళనే ఈ మేల్ జెండర్నే శాంపిల్స్ కింద తీసుకున్నది. Total answered data points 39,755 individual responses from 9 core questions. ఈ 9 క్వశ్చన్ల నుంచి ఇండివిజువల్ రెస్పాన్సెస్ 39,755. నియోజకవర్గాలు ఏ ఏ నియోజకవర్గాలు అని పార్లమెంటరీ నియోజకవర్గాల గురించి చెప్పాను కదా, వాటిలో పలాస, పాడేరు, విజయనగరం, విశాఖపట్నం సౌత్, చోడవరం, కాకినాడ రూరల్, రాజానగరం, ముమ్మడివరం, తణుకు, దెందులూరు, గుడివాడ, జగ్గయ్యపేట, తెనాలి. అంటే ఒక్కొక్క పార్లమెంటరీ నియోజకవర్గంలో ఒక్కొక్క ప్రాంతం అన్నమాట. వినుకొండ, వేమూరు, గిద్దలూరు, ఆత్మకూరు, సర్వేపల్లి, పూతలపట్టు, మదనపల్లె, పులివెందుల, పాణ్యం, ఆదోని, రాయదుర్గం, ధర్మవరం. మరలా ఇక్కడ అనుకుంటారేమో అన్ని వాళ్ళకి అనుకూలమైన ప్రాంతాలు అది అని చెప్పి, వాళ్ళకి అనుకూలం లేదు, వీళ్ళకి అనుకూలం లేదు. ఓవరాల్గా పార్లమెంటరీ నియోజకవర్గాల్లో ఉన్న ప్రాంతాల్లోనే తీసుకున్నారు. సో ఆ ప్రకారంగా తీసుకుని తెలియజేసిందే ఈ యొక్క రిపోర్టు.
సో మొత్తం మీద కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఈ సర్వేని ఆధారంగా చూసుకున్నట్లయితే లిక్కర్ పాలసీ పైన ఆంధ్రప్రదేశ్ మద్యం ప్రియులు ఈ పాలసీ మీద కావచ్చు, బ్రాండ్ల మీద కావచ్చు, మద్యం షాపుల పట్ల కావచ్చు, ఆ టైమింగ్స్ పట్ల కావచ్చు సంతృప్తికరంగా కాదు, బ్రహ్మాండంగా ఉన్నారు అని చెప్పి దాదాపు 95-96% మంది ఓకే చెప్పారు. సో అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఆ మద్యానికి సంబంధించిన స్కామ్ కూడా జరిగింది, అది ఇన్వెస్టిగేషన్ చేయాలి అని కూడా బలంగా కోరుకుంటున్న వారు 94% ఉన్నారు. సో దీనిని బట్టి అర్థం చేసుకోండి పరిస్థితులు, ప్రజలు ఏం కోరుకుంటున్నారు అనేది. వైసీపీ వాళ్ళు లేదా జగన్మోహన్ రెడ్డి గారు మీకు ప్రధానంగా చెప్తుంది, ఈ సర్వేలో కూడా మీరు మీ ప్రభుత్వంలో తీసుకున్న నిర్ణయాలు, సప్లై చేసిన మందు, ఆ డెస్టిలరీస్ దగ్గర నుంచి ఏదైతే ముడుపులు తీసుకున్నారో అని చెప్పేసి ఆరోపణలు ఉన్నాయో వీటన్నిటిపైన కూడా సమగ్రంగా దర్యాప్తు లోతుగా చెయ్యాలి అని చెప్పేసి ప్రజలే కోరుకుంటున్నారు. ఇది మొత్తానికి పరిస్థితి. సో చూశారు కదా, ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.